నమస్కారం, adrushtam కార్యక్రమానికి స్వాగతం. జాతకరీత్యా చంద్రుడు ఏ రాశిలో ఉండటం వల్ల అదృష్ట ఫలితాలు కలుగుతాయి, అలాగే అశుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు veerapuram subramanya swamy గారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, చంద్రుడు అనేవాడు అసలు మంచి ఫలితాలు ఇస్తాడా, చెడు ఫలితాలు ఇస్తాడా అనే దానితో పాటు ఏ రాశిలో ఉండటం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అది కూడా తెలియజేయండి.
అవును, చాలా మంచి విషయం. ఎందుకంటే మనకు దిక్చూచి జాతకరీత్యా అనేది కానీ ఈ విశ్వానికి సంబంధించి యూనివర్సల్గా అనగా ప్రపంచమంతా కూడా మార్గదర్శకుల అయినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరే, సూర్యుడు, చంద్రుడు.
చంద్రుడు.
సూర్యుడు అంటే ఏంటంటే మనకు ఒక వెలుగు వస్తుంది కాబట్టి సూర్యుడు వస్తే పగలు అని 12 గంటల సమయము మనకు ఏ దేశానికైనా కానీ 12 గంటల సమయం అనేది మనకు ఎక్కువ శాతం తెలుస్తూ ఉంటుంది, అర్థమవుతూ ఉంటుంది. 12 గంటల సమయం అనేది ఒక ప్రకృతి దాని ప్రకారంగా వాల్ క్లాక్ కనుక్కోవడం. అలాగే మనకు ఆ వెలుగు వల్ల మన జీవితానికి కూడా ఒక వెలుగు, పాజిటివ్ ఎనర్జీ, అనేక శుభ ఫలితాలు ఎలాగో అలాగే రాత్రి వేళ ఆ సూర్యుడు వెళ్ళిన తర్వాత 12 గంటలు ఆ రాత్రి వేళ అనేది అపసవ్యము అనగా చీకటి. ఆ చీకటి అనేది ఏంటంటే ఆ చీకట్లో కూడా చంద్రుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కాపాడుతూ సంరక్షిస్తూ అనేకమైనటువంటి శుభ ఫలితాలను కలగచేస్తున్న వాడే చంద్రుడు. అయితే ఈయన ఏ ఇంట్లో ఉంటే ఇలాంటి ఫలితాలు అనే దానికన్నా ముందు కూడా చంద్రుడి వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనేది మనం ముందుగా తెలుసుకుందాం.
ఓకే.
చంద్రుడు మనకు సూర్యుడేమో ఆదివారము అధిపతి. ఆదివారము అన ప్రారంభం కావడానికి ఆదిదేవుడు ఆయన. మనము సూర్యోదయం అనగా ఆ రోజు ఆదివారం రోజు సూర్యోదయంతో సూర్యుడు సంచారం అయితే మరుసటి రోజు 24 గంటలు సోమవారం ఉదయం సూర్యుడు ఉదయించక వరకు ఆదివారం అయితే, ఎప్పుడైతే సోమవారం సూర్యోదయం అవుతుందో ఆ సూర్యోదయం నుంచి చంద్రుడు సంచారం.
అధిపతి. ఓకే.
చంద్రుడి సంచారం అనగా మళ్ళీ మంగళవారం సూర్యోదయం వరకు, సూర్యోదయం అయ్యే వరకు ముందు వరకు చంద్రుడు సంచారం కాబట్టి దాన్ని చంద్ర సంచారము అంటారు. అలాగే సోమవారము అంటారు. సూర్యోదయం అయితే మంగళవారం అవుతుంది మళ్ళా కూడా, అంటే 24 గంటలు సూర్యోదయం టు సూర్యోదయం. అయితే ఈ చంద్రుడు సంచరించేదాన్ని సోమవారము అని మనకు ప్రకృతి ఇచ్చినటువంటి ఒక మెసేజ్. అదే వారాలు, ఆదివారం, సోమవారం, మంగళవారం అనేది మనకు వారము అనేది 24 గంటల సమయం. చాలామంది ఏంటంటే రాత్రి 12 అవగానే మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది, మళ్ళీ మంగళవారం వచ్చేస్తుంది అనుకుంటారు.
అవును.
అలా కాదు. లేదు, ఆదివారం రాత్రి 12 అవగానే సోమవారం వచ్చేస్తుంది అనుకుంటుంటారు. అలా ఉండదు. సో ఈరోజు సూర్యోదయం నుంచి రేపు సూర్యోదయం వరకు కూడా వారం 24 గంటల సమయం. ఆ సూర్యోదయంతో చంద్రుడు సంచారం చేయడం వల్ల ఒక మాటలో చెప్పాలంటే చంద్రుడు, ఆ చంద్రుడి వల్లనే ప్రపంచమంతా కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచమంతా కూడా అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి చెందుతుంది.
ఎట్లా, ఎందుకు అనగా మనకు ఒక చెట్టు లేదంటే ఒక ఇత్తనం, మనం రైతులే తీసుకుందాం, వాళ్ళు పంట వేస్తారు ప్రారంభం. ఒక పల్లీలే తీసుకుందాం, అంటే ప్రతిదీ కూడా అభివృద్ధి విషయానికి సంబంధించి తెలియచేయడం. ఏదైనా ధాన్యం పొలంలో దున్ని చల్లుతారు. చల్లిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో నీళ్లు పడితే అవుతాయి, కొన్ని ప్రాంతాలలో ఆ చంద్రుడి వల్ల మంచు వల్లనే అవి పంట అనేది వస్తూ ఉంటుంది.
వస్తుంది.
అలా అంటే ఎందుకంటే నీళ్లు లేని ఒక ప్రాంతాలలో కూడా పండుతుందన్నమాట. అవుతాయి. అది కారణం ఏమిటి అంటే చంద్రుడి వల్ల. ఎందుకు అంటే ఆ చంద్రుడు రాత్రి అంతా కూడా ప్రతి ప్రాణికి, ప్రతి ఒక్క జీవరాశికి, ప్రతి ఒక్క పంటకి ఆ చల్లదనాన్ని రిలీజ్ చేస్తూ, మంచు అనేది రిలీజ్ చేస్తూ అంతరిక్షం నుంచి కురుస్తుంది. అక్కడి నుంచి పెద్ద పెద్ద గడ్డలుగా వస్తాయి. ఇప్పుడు మనకు అంతరిక్షం నుంచి ఒక ఆస్ట్రాయిడ్ అనే వస్తుంది అని చెప్పి అంటున్నారు.
అవును అంటారు.
అంటే అవన్నీ కూడా భూమిని ఢీకొనబోతున్నాయి, భూమి అంతం కాబోతుంది అని ఎలా చెప్తున్నారో అలాగే ఆ యొక్క మేఘాల నుంచి మంచు పర్వతాలు అనేలాగా, మంచు గెడ్డల్లాగా, ఆ ఆస్ట్రాయిడ్ గెడ్డలు ఎలాగో ఆ టైప్లో పైనుంచి పడుతున్నాయి. అవి కాస్త ఆ వేగానికి ఎంతో దూరం నుంచి వచ్చేటప్పటికి సన్న తుంపరలాగా అయిపోతుంది, సన్న తుంపరలాగా వచ్చేస్తుంది.
నీటి డ్రాప్ లాగా, తుంపర్లాగా,
అక్కడ ఎంతో
అదే మంచు.
పెద్ద పెద్ద గెడ్డగా వస్తే అక్కడి నుంచి ప్రారంభమై ఇక్కడికి వచ్చేటప్పటికి భూమికి వచ్చేటప్పటికి సన్న సన్న తుంపరలాగా వచ్చేస్తుంది. పూల వర్షం అంటాం కదా, అలా మంచు వర్షం. ఆ మంచు వర్షం అనేది కురుస్తూ ఉండడం వల్ల చెట్లన్నీ కూడా బాగా ఆ మొలక రావడం, మొలక రావడం.
హ్మ్.
మనము మన ఇంట్లోనే ఎగ్జాంపుల్గా ఇదంతా కూడా చెప్పడానికన్నా మన ఇంట్లోనే ఒక చిన్న మొక్క కానీ ఒక ఏదన్నా గింజ కానీ వేసి మనం ఒక ఫోన్లో రికార్డ్ చేస్తూ ఆన్ చేసి కెమెరా ఆన్ చేసి పెట్టి ఛార్జింగ్ పెట్టుకొని దాన్ని మనము 24 అవర్స్ ఒక 2-3 రోజులు దాన్ని మనము లేదా ఒక 5-6 రోజులు వారం రోజులు దాన్ని గమనించవచ్చు రికార్డింగ్ లాగా.
హ్మ్. హ్మ్.
మనకు ఆ ఇత్తనం కాస్త మొగ్గై మొక్కై అలా పెరుగుతూ పెరుగుతూ చెట్టులాగా మహావృక్షంలాగా అది ఎదుగుతుంది.
హ్మ్. ఎదిగిద్ది.
ఎలా ఎదుగుతుంది అంటే మనకు ఆ చంద్రుడి యొక్క కిరణాల వల్ల, చండ కిరణాలు అంటే చల్లటి కిరణాల వల్ల మనకు ఇంట్లో ఏసీ పెట్టుకుంటే మనకు తెలుస్తుంది చల్లగా ఉంది అని.
హ్మ్.
అలా కాకుండా మనం బయట పనుకున్నామంటే ఆ చలికి తట్టుకోలేం, ఆ చలికి రక్తం గెడ్డగట్టిపోతూ ఉంటుంది.
తట్టుకోలేము.
అటువంటి చండ కిరణాలు అంటే అంతటి చల్లదనం ఉంటుంది. ఆ చల్లదనం వల్ల ప్రతి జీవరాశి ప్రాణం పోసుకుంటూ అభివృద్ధి చెందుతూ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. ప్రపంచాన్ని సర్వ విధాల సకల విధాల అభివృద్ధి చేస్తున్నటువంటి వాడు చంద్రుడు.
చంద్రుడు. నష్టాలు కూడా ఏమన్నా కలిగించే అవకాశాలు ఉంటాయా చంద్రుడు?
నష్టాలు అనేది ఇప్పుడు మనము రాశి ప్రకారంగా
ఓకే. అలాగే గురుగారు.
నష్టం అనేది మంచి చెడులు అనేది ఆయన ఏ ఇంట్లోకి మారితే ఎటువంటి ఫలితాలు అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోయేది.
హ్మ్. ఎటువంటి ఫలితాలు? హ్మ్. హ్మ్.
అయితే దానికన్నా ముందు చంద్రుడి వల్ల కలిగేటువంటి మనకు శుభ ఫలితాలు ప్రపంచం అంతా అంటే ఓవరాల్గా యూనివర్సల్గా కలిగేటువంటి శుభ ఫలితాలు అనేది ఏమిటి,
హ్మ్.
అక్కడ దాకా కాదు, ప్రతి ఒక్కటి కూడా మనం గమనించవచ్చు, దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్త్రీ తను ఒక శిశువుకి జన్మ ఇచ్చింది. తనకు పాలను తాపిస్తూ ఉంటే ఆ బిడ్డ పెరుగుతున్నాడని అనుకుంటుంది.
హ్మ్.
దానికంటే ముందు కూడా చంద్రుడి యొక్క కిరణాలతోటే తను బిడ్డ పెరుగుతూ వస్తుంటాడు. తనకి ఎనర్జీ కోసం ఇంకా కూడా తల్లి పాలను పట్టడం వల్ల ఇంకా బలపడుతూ తొందరగా అభివృద్ధి చెందుతాడు. తన బోన్స్ అన్ని గట్టిపడాలన్నా, తన బోన్స్ అంటే తన శరీరంలో బాడీలో అన్నీ కూడా స్ట్రాంగ్గా గట్టిపడాలన్నా చంద్రుడి వల్లనే అది సాధ్యమవుతుంది.
సాధ్యమవుతుంది.
మనకు మనిషి అనే కాకుండా ఏ జీవరాశినైనా కూడా పూర్తిగా తల్లి కంటే ఎక్కువగా 10,000 రేట్లు ప్రపంచానికంతా కూడాను పోషిస్తున్నవాడు సర్వసకల విధాలుగా చంద్రగ్రహం. ప్రపంచంలో వీళ్ళు వాళ్ళు అది ఇది అని లేకుండా A to Z అన్నిటినీ డెవలప్మెంట్ చేస్తున్నటువంటి వాడు. ఆయన 15 రోజులు ఎలా అభివృద్ధి చెందుతున్నాడో అలాగే విశేషమైనటువంటి ప్రపంచ అభివృద్ధి జరుగుతుంది. దాన్ని శుద్ధపక్షము శుక్లపక్షము అంటారు.
హ్మ్.
అలాగే మళ్ళీ పౌర్ణమి అయిపోయిన తర్వాత అమావాస్య వరకు ఆ చంద్రుడు డౌన్ అంటే రోజు రోజుకు తగ్గుతూ వస్తున్న దాన్నే బహుళపక్షము కృష్ణపక్షము అంటారు. అనగా చల్లదనము అలాగే అభివృద్ధి ఏమో కంటిన్యూ ఉంటుంది, కానీ ఇక్కడ ఫలితాలలో కొంత రివర్స్ ఉంటుంది.
హ్మ్.
దాన్నే మనకు రాశిరీత్యా తీసుకోవడం. రాశిరీత్యా అంటే చంద్రుడు మేషరాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలు,
హ్మ్.
చంద్రుడు మేషరాశిలో ఉండడం వల్ల అది కుజుని ఇల్లు కాబట్టి, అలాగే నక్షత్రం కూడాను అశ్విని నక్షత్రం కేతుగ్రహ నక్షత్రం కాబట్టి, భరణి నక్షత్రమేమో శుక్ర నక్షత్రం కాబట్టి, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం సూర్య నక్షత్రం కాబట్టి మూడు కలిపి మేషరాశి.
హ్మ్.
ఈ మేషరాశిలో చంద్రుడు వచ్చేసి అశ్విని నక్షత్రంలో ఉండి జన్మించినట్టయితే వాళ్ళు అన్ని విషయాలలో బాగానే ఉంటారు, తెలివితేటలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే కాస్త వెర్రి పిచ్చిదనం ఉంటుంది. వెర్రి పిచ్చితనం అంటారనమాట.
పిచ్చితనం.
అంటే ప్రతి విషయాలలో కూడా అనుమానాలు ఎక్కువ, ప్రతిదాన్ని ముందే అనుమానించడం.
హ్మ్.
అనుమానించడం అంటే ఇప్పుడు ఒక మనిషి ఏదైనా మంచి చేస్తాడా చెడు చేస్తాడా అనేది పక్కన పెడేస్తే ముందే వాళ్ళని అనుమానించడం. ఆ అనుమానం వల్ల జీవితాన్ని వీళ్ళే చెడగొట్టుకుంటూ ఉంటారు. మంచి చేయబోయే వాడిని కూడా
అనుమానించి
చెడగొట్టుకునేస్తారు. అంటే వీళ్ళ జీవితాన్ని వీళ్ళే పాడు చేసుకోవడం, చెడగొట్టుకోవడం.
పాడు చేసుకోవడం. హ్మ్.
దాన్ని ఏ దాంట్లోనైనా తొందరపాటు పనికిరాదు అన్నది అది ఉంటుందన్నమాట వీళ్ళ దగ్గర తొందరపాటు. మాట తీరు కూడాను లొడలొడ మాట్లాడేయడం. రెండోది పురుష పదజాలం. పురుష
పదజాలం.
పదజాలం అంటే అది అమ్మాయి స్త్రీ అనుకుందాం, అతిగా మాట్లాడడం, వాళ్ళ మాటలు తల్లిదండ్రులకు కానీ లేదంటే చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎబ్బెట్టుగా ఉంటాయి. అంటే కోపం తెప్పించే విధంగా ఉంటాయి. అంతే, కొంతమంది మాట్లాడితే నచ్చదు, అదే కొంతమంది మాట్లాడితే ఇంకా వినాలి అనిపిస్తూ ఉంటుంది.
నచ్చదు. వినాలని.
ఇవే అక్కడ వ్యత్యాసాలు. ప్రతిదీ గ్రహాల వల్ల కలిగేటువంటి స్వభావం, వాళ్ళ వల్ల కలిగేటువంటి తత్వం, మనసు అంటే వాళ్ళ యొక్క మనస్తత్వాలు అన్నమాట.
హ్మ్.
మనిషి రూపానికేమో బాగుంటారు, మనిషిని చూస్తే అమాయకుడు, మంచివాడు అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళ మాట వింటేనేమో కొట్టాలి అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళ మాట విన్నా వాళ్ళు మాట్లాడినా అన్ని పనులు చెడిపోతాయి, అన్ని పనులు.
చెడిపోతాయి.
ఇటువంటి వాళ్ళని ఏదన్నా రాయబారిగా పంపించామనుకో, దాన్ని కుదుర్చుకొని సంబంధాన్ని ఖాయం చేసుకొని రమ్మని మనం ఒక పెళ్లి సంబంధానికి పంపించినా దాన్ని చెడగొట్టుకొని వస్తారు. అంటే వాళ్ళు కావాలని చేయరు,
వాళ్ళ మాట తీరు వల్ల అలా అవుతుంది.
ఆ మాట తీరు వల్ల అది చెడిపోతుంది. అవతల వాళ్ళకి ఇవ్వాలి, చేసుకోవాలని అని ఉంటుంది. ఈ మధ్యవర్తి అంటాం అదే, వీళ్ళకు చేసుకోవాలని ఉంటుంది. మధ్యవర్తి ఏంటంటే వాళ్ళ మాట తీరు, వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల అవతల వాళ్ళుండి డౌట్ పడతారు. అంటే వీళ్ళ యొక్క మాట తీరు, వీళ్ళ యొక్క ప్రవర్తన ఇలాగుంది అంటే వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, అంటే వీళ్ళు మనకు మోసం చేస్తున్నారు అని చెప్పేసి అవతల వాళ్ళు అంటే వీళ్ళ ప్రవర్తన వల్ల అనుమానించాల్సింది వచ్చింది. అవతల వీళ్ళు ఉన్నారంటే ఆ సంబంధం ఇంక ఎట్లాంటిదో అని చెప్పేసి ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసేసుకుంటారు. అంటే వీళ్ళ వల్ల అది ఖాయం చేసుకోరమ్మని పంపిస్తే చెడగొట్టుకొని వచ్చేస్తారు. అది వీళ్ళు పోయి చెడగొట్టుకొని రావాలని పాపం వెళ్ళలేదు, కానీ వీళ్ళ నడవడిక, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ మాట తీరు వల్ల అది అర్థం కాని విషయాలు ఎవ్వరికి కూడా, ఇవన్నీ అర్థం కానిటువంటి విషయాలు.
అలాంటి ఫలితం.
దాన్ని మనిషి యొక్క నడవడిక, మాట తీరే ప్రపంచాన్ని బాగు చేస్తుంది. మనిషి యొక్క మాట తీరు, మనిషి యొక్క ప్రవర్తనే ప్రపంచాన్ని నాశనం చేసేస్తుంది, యుద్ధానికి తీసుకెళ్ళిపోతుంది, లేదంటే సంధికి అన్న కుదురుతుంది. అటువంటి ఆ మధ్యవర్తి మాట తీరు అన్నది ప్రధానమైనటువంటిది. బాగు కావాలన్నా చెడిపోవాలన్నా ఇటువంటి లక్షణాలు, ఇటువంటి వాళ్ళని పంపించకూడదు.
చెడిపోవాలన్నా.
అది అందరికీ తెలియదు అనుకోండి, సరే మాట తీరు అయితే అర్థమవుతూ ఉంటుంది ఎవరికైనా కూడా. దాన్ని బట్టి అటువంటి వాళ్ళని ఆ పనికి పంపేయకూడదు. ఇటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. లేదా అందరినీ అనుమానించడం, ఆ అనుమానమే ఇప్పుడు వివాహ జీవితాల్లో నష్టాలు కలగచేసేది. ఏమిటి ఆ నష్టాలు అంటే, అటువంటి వాళ్ళకి మనం చేసుకోబోయేటువంటి అబ్బాయి మంచివాడైతే అర్థం చేసుకొని, కనుక్కొని, గ్రహించి తనను జీవితాన్ని సాగించగలడు. లేదనుకోండి, అటువంటి అమ్మాయితో సంసారం చేయడం సాధ్యం కాని పని. ఎందుకంటే తన భర్తను ఆమె అనుమానిస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, అశ్విని నక్షత్ర జాతకురాలు, అలాగే చంద్రుడు అశ్విని నక్షత్రంలో ఉండగా జన్మించింది కాబట్టి, అశ్విని నక్షత్రాధిపతి కేతు కాబట్టి ఆ మేషరాశిలో చంద్రుడు ఉండగా జన్మించిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అనేక కష్టాలకి, నష్టాలకి గురి అవుతూ ఉంటుంది.
మళ్ళీ వాళ్ళు నాకేమీ తెలియదు అన్నట్టుగా శుద్ధపూస అన్నట్టుగానే ఉంటుంది ప్రవర్తన. <laughs> కానీ వాళ్ళ జీవితం ఏంటంటే మాట్లాడితే భర్తకి కోపం రావడం కానీ, లేదంటే భర్తే కాదు అత్తమామలతో గొడవలు కానీ, లేదంటే ఆడపడుచులతో గొడవలు కానీ, లేదంటే మామతో గొడవలు కానీ, లేదంటే మర్దులతో గొడవలు కానీ, లేదా చుట్టుపక్కల వాళ్ళతో తగువులు కానీ, వీళ్ళ స్నేహం అనేది జీవితకాలం ఎవరితో శాశ్వతంగా ఉండదు. అదే సంసార జీవితంలో అల్లకల్లోలాలు. సంసార జీవితంలో తన భర్తతో కూడా తను జీవితాంతం కొనసాగించలేదు.
అల్లకల్లోల
ఎడబాట్లు తరచు, పెళ్ళైన మరుస నెల నుంచి కానీ, పెళ్ళైన వారం రోజుల నుంచి లేదా నెల నుంచి కానీ, లేదంటే 6 నెలలకో 3 నెలలకో ఇట్లా తరచూ భార్యాభర్తలకి ఎడబాట్లు జరుగుతూ ఉండడం, లేదంటే ఉద్యోగాలలో కూడా ఉద్యోగం పోగొట్టుకొని మళ్ళీ ఇంకొక ఉద్యోగాన్ని ఎత్తుక్కోవడం, ఎక్కడ స్థిరమైనటువంటి జీవితం కాదు వీళ్ళది.
వెతుక్కోవడం.
ఒక చోట ఎక్కడ సెటిల్ కాలేరు. స్థానచలనాలు, మనం ఉన్న స్థానం ఆ ఇంటి వాళ్ళతో గొడవలు కానీ, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు కానీ, ఇలా ప్రత్యేకంగా చెప్పాలంటే రచ్చలు గొడవల్లో వీళ్ళు ముందుంటారు.
ముందుంటారు,
గొడవలకి కొట్లాటలకి ముందుంటారు అనమాట.
ముందు
నేను చేసేది కరెక్టు అని చెప్పి కూడా వాళ్ళ యొక్క
వాళ్ళ ఆలోచన భావన
స్వభావం. నేను ఏది చేసినా అది నేను కరెక్ట్గానే చేస్తాను, నేను మంచే చేస్తాను అని వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. చూసేవాళ్ళు 10 మందికి సంబంధం లేదు, 10 మంది ఇలా అంటున్నారనేది లేదు. నేను చేసేదే కరెక్టు, నేను మాట్లాడేదే కరెక్టు అని ఒక ప్రవర్తన. దాని ప్రకారంగా వాళ్ళ జీవితం అంతా కూడా వాళ్ళ జీవితమే కాకుండా 10 మందితోనూ అక్కడ మనశ్శాంతి ఉండకపోవడం, ఇటువంటి యొక్క ఇది ఉంటుంది. అదే చంద్రుడు భరణి నక్షత్రంలో ఉండి జన్మించిన అయితే సంసార సుఖం బాగుంటుంది. అలాగే ఎడబాట్లు కొన్ని వస్తుంటాయి, కానీ మళ్ళీ వాటిని నుంచి వాళ్ళు బయటపడతారు.
బయటపడతారు.
మళ్ళీ తెలుసుకొని భర్తతోనే విభేదాలు వచ్చాయనుకోండి, ఏమండి నన్ను క్షమించండి, నేను చిన్నదాన్ని, నీకంటే పెద్దవాడివి కదా, నువ్వే నన్ను మన్నించి క్షమించి నన్ను మంచి దారిన నడిపించాల్సిన బాధ్యత నీది కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి వీళ్ళు ఇంప్రెస్ చేయడం, ఇలా వాళ్ళ సంసార జీవితాల్లో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మళ్ళీ కలిసి జీవించడం, చక్కగా భర్తను మళ్ళీ ఆకర్షించడం, ఇలాంటివి అనేకమైనటువంటి చాలా బాగుంటుంది. చంద్రుడి యొక్క ప్రభావం వల్ల వచ్చేసి కొన్ని నక్షత్రాలలో అంటే ఆ రాశిలోనే కానీ స్థానాల్లో జన్మించినటువంటి డిగ్రీస్ అంటాం. ఆయన ఏ స్థానంలో ఉన్నాడు, ఏ స్థాయిలో ఉన్నాడు అంటే సూర్యుడు ఉదయం 6 గంటలకు ఎలాంటి స్వభావం ఉంది, అలాగే 10ంటికి ఆయన తీవ్రం ఎలా ఉంది, అలాగే 1 గంటకి కూడా 12 1 గంటకి కూడా సూర్యుని యొక్క స్వభావం తీవ్రత ఎలా ఉంది అన్న దాన్ని బట్టి మనము చంద్రుడు ఆ రాశిలో ఉన్నాడు అంటే ఆ రాశిలో ఉండి మనకు మంచి ఫలితాలను కలగజేస్తున్నాడా లేదంటే చెడు ఫలితాలను కలగజేస్తున్నాడా అన్నది మనం గ్రహించాలి.
అవును.
ఆ రాశిలో ఉన్నాడు అన్నీ ఇట్లాగే ఉంటాయని అనుకోకూడదు, అదే తప్పు. అందులో ఆయన కలగచేసేటువంటి మంచి చెడులు ఏమిటి అన్నది మనం గ్రహించుకోవాలి.
గ్రహించుకోవాలి.
దాన్నే జాతక విశ్లేషణ. దీన్ని అర్థం చేసుకోవడం, దాన్ని గ్రహించడం, దాన్ని అనుభవంలోకి తీసుకోవడం అనేది బాగా ఒక సైకాలజీగా స్ట్రాంగ్గా ఉండాలి, ఓర్పు ఉండాలి, మనిషికి సహనం ఉండాలి. ఇవన్నీ కూడా చంద్రుడి వల్ల కలిగేటువంటి లక్షణాలే. ఓర్పు, సహనము, అలాగే ప్రపంచమంతా కూడా మిందపడుతున్నది అన్నా పడనీలే, చూద్దాం, దేవుడున్నాడు అని వాళ్ళలో నమ్మకం, దాన్ని సంకల్ప బలం, దాన్ని సంకల్ప బలం అంటే దృఢమైనటువంటి మనోధైర్యం, అదే వాళ్ళని కాపాడుతుంది కూడా, అదే వాళ్ళని కాపాడుకుంటూ వస్తుంది.
సంకల్ప బలం కాపాడుతుంది
ఇలాంటివి లక్షణాలన్నింటినీ కలగచేసేవాడే చంద్రుడు. ఈ చంద్రుడు బాగా అన్ని గ్రహాల కల్లా కూడా చంద్రుడు ఎక్కువగా అన్ని రాసులలో సంచారం చేస్తూ ఉంటాడనమాట. చాంచలమైనటువంటి స్వభావం అంటే మనిషికి జాతకరీత్యా మనస్తత్వం ఆయనే, అంటే మనసు. దీన్ని ఓం చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయతు చంద్రధ్యానం ప్రవక్షామి మనః పీడోపశాంతి. మనః అంటే మనసును పీడిస్తున్నాడా, అదే మనసును ప్రేమిస్తున్నాడా అంటే మనసుకు కారకుడు కాబట్టి మన మనసే మన జీవితం, మన మనసే మన జీవితం.
మన జీవితం,
అంటే మన ఆలోచనే, మన థింకింగు మన జీవితాన్ని బాగు చేయడం కానీ, లేదు చెడగొట్టడం కానీ, నాశనం చేయడం కానీ, రెండు కూడా మనసే ప్రధానమైనటువంటి కారణం. మన మనసు అనేది ఆలోచన, మంచి ఆలోచన చేశామనుకోండి అంతా మంచిగా జరుగుతుంది. అక్కడ చెడ్డవాళ్ళని కూడా మార్చే అవకాశం ఉంది, చెడ్డవాళ్ళని కూడా అంటే ఎందుకంటే మన మనస్తత్వం అలాంటిది కాబట్టి పాజిటివ్ ఆలోచన అంటారు దాన్ని.
మార్చే అవకాశం,
ఏమిటి?
Positive thinking.
శుభం పలకరా నాయన అన్నదే అదే. అంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ యొక్క ప్రవర్తన అక్కడంతా శుభప్రదంగా ఉంటుంటుందన్నమాట. అభివృద్ధి అంటారు దాన్ని. అలాగే వాళ్ళ ఆలోచన అన్నది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆయన పీడితుడయ్యాడు అనుకోండి. ఎలా పీడితుడు అంటే శని కలిసిన, కుజుడు కలిసిన, లేదా రాహు కలిసిన, కేతువు కలిసిన, వీళ్ళలో ఏ ఒక్కరు కలిసినా వాళ్ళ మనసును పీడిస్తూ ఉంటాడు. మనసు వాళ్ళని పీడిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని పీడించవద్దని శాంతింప చేయమని మనం ఆయనను ఈ యొక్క శ్లోకం ద్వారా తెలియచేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు సైకాలజికల్గా ఆలోచిస్తూ ఉండడం, ప్రతిదాన్ని చూసిందల్లా కావాలి, ఒక అందమైన ఇల్లు చూసారనుకోండి ఎవరన్నా, నేను కూడా ఇలాంటి అందమైన ఇల్లు కట్టాలి, ఇంతకంటే ఇంకా బాగా కట్టాలి, కట్టేస్తాను అని వాళ్ళ మనసులో ఊహించుకోవడం, ఊహించేసుకొని ఫీల్ అయిపోతూ ఉంటారు గర్వంగా. లేదంటే ఎవరైనా ఒక అందమైన వాహనం చూసారనుకోండి, ఆ వాహనాన్ని చూసి నేను ఈ వాహనాన్ని కొనాలి, ఇంతకంటే ఇంకా బాగుండే దాన్ని కొనాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచి బాల్యం నుంచి కూడా బొమ్మలు చూసినా అంతే, ఆశాపరులు వీళ్ళు, అత్యాశాపరులు అని చెప్పి కూడా అంటుంటారు.
కొనేయాలి.
చూసిందల్లా కావాలి, లేదంటే దాన్ని వీళ్ళే దొంగిలించేయడం కూడా చోరకళ, ఏమంటారు, చోరకళ, చోరకళలు, ఇలాంటివి అనేకమైనటువంటి వాళ్ళ యొక్క మనస్సును అనేది పీడింప చేస్తూ పిచ్చి పిచ్చిగా బిహేవియర్ చేస్తూ వాళ్ళ యొక్క ప్రవర్తన విధానం అనేది చూసే వాళ్ళందరికీ ఇదిగా ఉంటుంటుంది.
చోరకళ.
చిన్నప్పటి నుంచే పీడిస్తుండడం వల్ల పిల్లలు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి చిన్నపిల్లల్ని చంద్రుడు పీడించడం వల్ల దాన్ని బాల అరిష్ట దోషం అంటారు. అదే పెద్దవాళ్ళను కూడా పీడిస్తూనే ఉంటాడు, అంటే జీవితకాలం పీడిస్తూనే ఉంటాడు. పెద్ద అయిన వాళ్ళని ఏమంటారు, అది గ్రహపీడ అంటారు. ఏమంటారు అది.
గ్రహపీడ.
దీని గురించి మనము అన్వేషణ చేసుకుంటూ దాన్ని తెలుసుకుంటూ గ్రహించుకుంటూ, అంటే మనం కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఏం చేయబోతున్నాడని మనిషిని, అంటే సర్వ సకల జీవరాశిని దేవుడు ఎలా గమనిస్తున్నాడో మనిషి కూడా దేవుణ్ణి గమనిస్తున్నాడు. వాడే జ్యోతిష్యుడు.
చంద్ర ప్రభావం గురించి ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం గురువుగారు. ఇక చంద్రుడు ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు అందిస్తాడు అనేది కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మీ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాం.
అవును.
ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.
ఇది ఇవాల్టి adrushtam కార్యక్రమం. చూస్తూనే ఉండండి 10TV.